బిఎస్పి పార్టీలో పనిచేశాము. అదేవిధంగా ఏ వన్ ఏఐ బిఎస్పిలో కూడా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, అదేవిధంగా మేము ఇక్కడ పురిటి పోసాడు బహుజన్ లాయర్స్ ఫోరం మరి మన రాష్ట్ర అధ్యక్షులు పూర్వీకులు మరి పరంజ్యోతి గారు అదే విధంగా అదే విధంగా మా మీద నమ్మకంతో మాకు చాలా నిజంగా నేను పెద్ద బాధ్యతకు చెప్పాడు ఈ పార్టీలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా. తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజన్ లాయర్స్ ఏ విధంగా అయితే ఏకం చేశామో అదే విధంగా ఈ రాష్ట్రంలో బహుజన మొత్తం ప్రతి ఒక్కరిని కూడా ఆల్ ఇండియా బహుజన బహుజనులు ఏకమై ఖచ్చితంగా ఏవంగా అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర జిల్లాల్లో ప్రతి ఒక్క లాయర్ని కూడా ఈ బహుజన్ ఏ వన్ బిఎస్పి పార్టీలో ఖచ్చితంగా చేర్పిస్తామని మీ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. తప్పకుండా మనం అందరము భాగస్వాములు కావాలి. అదే విధంగా ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఒకే ఒక ఉద్యమం స్టార్ట్ చేశాం, అదే మన పరంజ్యోతి గారు అనేది ఈ రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అన్ని కోర్టులో అంబేద్కర్ ఫోటో లేదు. ఈరోజు మన బహుజ బహుజన్ లాయర్స్ ఫోరం తరపున ఏ కోర్టులో తీసుకోండి అంబేద్కర్ ఫోటో ఉంది, అది ఓన్లీ బహుజన్ లాయర్స్ ఫోరం దక్కింది. అదే విధంగా కర్ణాటకలో కూడా అక్కడే స్టార్ట్ అయింది ఉద్యమం. కాబట్టి కోర్టులో కూడా న్యాయం దక్కాలంటే ఎంతమంది మన బహుజనులు జడ్జెస్ ఉన్నారు అని అదే విధంగా కాబట్టి మనం క్వశ్చన్ చేసుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వేలాది మందిగా సుప్రీంకోర్టులో కూడా, హైకోర్టులో కూడా, మఫ్సీట్ల కోర్టులో కూడా మన బహుజన్ లాయర్స్ జడ్జిలుగా తయారు కావాలి. ఆ విధంగా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మనం అందరూ ఏకమై ఏ విధంగా అయితే మన పార్టీని బలోపేతం చేశారో అదే విధంగా ఆల్ ఇండియా బహుజన్ లాయర్స్ ఫోరంని తప్పకుండా మనం బలోపేతం చేయాలి. ఆ దిశగా మనం అందరూ ప్రయాణించాలి వీరి యొక్క మార్గంలో తప్పకుండా. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ వీలైనంత ఎక్కువ సమయం కేటాయించి మనం మన పని చేసుకుంటూ ఈ ఆల్ ఇండియా ఆల్ ఇండియా మన ఫోరం ఏదైతే ఉందో లాయర్స్ కూడా కీలక పాత్ర పోషించాలి. స్వాతంత్ర పోరాటంలో కూడా లాయర్లు కీలక పాత్ర పోషించారు. అదేవిధంగా ఈ ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీలో కూడా కీలక పాత్ర పోషించాలి. కాబట్టి అదేవిధంగా మీరు అందరూ భాగస్వాములు కావాలని ఈ పార్టీని బలోపేతం చేస్తారని మరి ఈ జనరల్ సెక్రటరీ ఇచ్చినటువంటి పదవి ఇచ్చినటువంటి అన్నకు కృతజ్ఞత తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.